రంగం గురించి మాట్లాడే అర్హత గత ప్రభుత్వానికి, గత ముఖ్యమంత్రికి, ఆ పార్టీ
ఏం పట్టుకోమంటారు అసలు, ఉండాలని కాదు ఇంక.
సార్ కెమెరా
నాయకులకి ఉండయా? ఎవరికి కూడా అర్హత లేదు. విద్యుత్ రంగంలో సంస్కరణలు తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. పద్నాలుగు పంతొమ్మిదిలో మిగులు విద్యుత్ అప్పగిస్తే గత ప్రభుత్వం వచ్చి రద్దు చేయటమే కాకుండా స్వార్థంతో, స్వలాభంతో విద్యుత్ చేసినటువంటిది ఇది.
లోకేష్
ఈరోజు పరిస్థితుల్లో అన్నింటినీ సమీక్ష చేస్తున్నాం. ఏదైనా కానీ రాత్రికి రాత్రే ఏ పథకాన్ని కూడా రద్దు చేయలేము. సమీక్షలు చేసుకొని మెరుగు తెరువులు చూసుకొని ముందుకెళ్తామండి.
కిందనే ఉన్నాయన్నా.
సార్, ఇప్పుడు పెన్షన్ కూడా తొలగిస్తామని చెప్పి కొన్ని ఆరోపణలు చేస్తున్నాం వైసీపీ.
మా ప్రభుత్వం అర్హత ఉన్న ఏ ఒక్క లబ్ధిదారుడి పెన్షన్ని తొలగించట్లా. నా దగ్గర అనర్హులు ఉంటే వాళ్ళవి డాక్టర్లు సహా వెరిఫికేషన్ చేసి తీసేస్తున్నారు. మా నాయకుడు కానీ ఎన్డీఏ ప్రభుత్వంలో నుంచి ఏ ఒక్క నాయకుడు కానీ వెళ్ళట్లా.
రా నువ్వు పట్టుకుందిరా నువ్వు.
తొలగించినటువంటి వాళ్ళ దగ్గరికి నేను మీడియాను అడుగుతున్నా, దయచేసి మీడియా వాళ్ళు కూడా మమ్మల్ని అడిగే కన్నా కూడాను వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళకి అన్యాయం జరిగిందంటే వాళ్ళకి ఎవరికైనా కానీ నిజంగా అనర్హులకైనా తొలగిస్తే అన్యాయం జరిగితే వాటిని వెంటనే రెక్టిఫై చేస్తాం. అలా తొలగించినట్టు అధికారుల మీద కూడా నేను చర్యలు తీసుకుంటాను.
సార్, విద్యుత్ బకాయిలు చెల్లించలేదని చెప్పి నన్ను మొన్న వైసీపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేశారు.
విద్య విద్యుత్ కాదండి, ఫీజు రింబర్స్మెంటు.
అదే విద్య
ముందేమో ఫీ ఫీజుల మీద అన్నారు, తర్వాత యువత అన్నాడు.
ఫీజులు
చివరికి తేలింది ఏంటంటే వాళ్ళ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి జనం రావట్లేదని చెప్పేసి తల్లిదండ్రులు అనే పేరుతో కార్యకర్తలను తీసుకొచ్చారు. చివరికి మీ వాడి ఫీజు ఇప్పిస్తా, మీ డబ్బులు ఇప్పిస్తా చేసి చివరికి పార్టీ మనుగడ కోసం ఎంత దారుణంగా వాళ్ళు దిగజారారో దాన్ని బట్టి అర్థమవుతుంది. పిల్లలని ఎలా బకాయిలు కట్టిస్తాము వస్తా అన్నారు, ముందు అది పోయింది. యువత అన్నారు, యువత రాలా, వృద్ధులు వచ్చారు. అదేమంటే తల్లిదండ్రులు వచ్చారు. వాళ్ళెవరు వాళ్ళ కార్యకర్తలు మీ పిల్లల డబ్బులు నేను ఇప్పిస్తానని మోసం చేశాడు. మొన్న అసెంబ్లీలో కూడా చెప్పాం, ఒక విచిత్రం, తను పెంచిన విద్యుత్ ఛార్జీలని తగ్గించమని ధర్నా చేసినటువంటి చరిత్ర కలిగిన వ్యక్తి గత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి. అదేవిధంగా తను పెట్టిన ఫీజు బకాయిలు చెల్లించమంటూ నిస్సిగ్గుగా ధర్నాలు పిలిపించిన వ్యక్తి తనే. ఈరోజు రేపు వాళ్ళ పార్టీ కార్యకర్తలు వీడి మొక్కలైనా కానీ దాని మీద కూడా ధర్నాలు చేసే స్థాయికి దిగజారారు. వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అంత అర్హత లేదు.
ఓకే.